ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం మిత్రులారా, మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. మిత్రులారా, మీరందరూ ఎలా ఉన్నారు? మీరంతా అమ్మవారి ఆశీస్సులతో ఆరోగ్యంగా ఉన్నారని నేను ఆశిస్తున్నాను. మీ సమాచారం కోసం ఈ రోజు మీకు గొప్ప శుభవార్త అందబోతుందని చెప్పాలనుకుంటున్నాను. అవును నా ప్రియమైన మిత్రులారా, రాబోయే కొద్ది రోజులలో మీ అదృష్టం మీరు కలలో కూడా ఊహించినంత గొప్ప మలుపు తిరగబోతుంది. అవును మిత్రులారా, మీకు ఒకటి లేదా రెండు కాదు, ఏకంగా మూడు చోట్ల నుండి భారీ ధనలాభం రాబోతుంది. అవును మిత్రులారా, మీరు విన్నది నిజం మరియు ఇది మీ గ్రహస్థితి ఆధారంగా చెప్పబడుతున్న నిజమైన భవిష్యవాణి. ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, ఆ మూడు స్థలాలు ఏవి? ఈ డబ్బు ఎక్కడి నుండి వస్తుంది? ఇది లాటరీ అవుతుందా? ఇది వ్యాపారంలో లాభం అవుతుందా? లేదా పాత అప్పు తిరిగి వస్తుందా అని. కాబట్టి మాతో ఉండండి, ఎందుకంటే నేను మీకు ఇవ్వబోయే సమాచారం మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. మిత్రులారా, మనం ఇప్పుడు వీడియోని ప్రారంభిద్దాం. కానీ అంతకన్నా ముందు అమ్మవారి భక్తులందరూ ఈ వీడియోను లైక్ చేయండి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్ లో మూడు సార్లు జై దుర్గామాత అని తప్పకుండా రాయండి. తద్వారా మీకు మీ కుటుంబం మొత్తానికి అమ్మవారి ఆశీస్సులు లభిస్తాయి. అలాగే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు, ఎలాంటి బాధలు, ఎలాంటి అడ్డంకులు కూడా దరిచేరలేవు. మిత్రులారా, గత కొన్ని సంవత్సరాలుగా మీ జాతకంపై కష్టాల మేఘాలు కమ్ముకున్నాయి. మీరు చెయ్యగలిగిన ప్రతి ప్రయత్నం చేశారు. అయినా కూడా ఇబ్బందుల గొలుసుల నుండి బయటపడడం మీకు చాలా కష్టంగా ఉంది. కానీ ఇప్పుడు ఈ విశ్వం మీ అదృష్టాన్ని మార్చాలని నిశ్చయించుకుంది. రాబోయే కాలంలో మీ జీవితం ఒక కొత్త మలుపులో నిలబడి ఉంటుంది మరియు ఈ మలుపు మీకు అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఈ రోజు మనం మీ జీవితంలోని కొన్ని రహస్యాలను వెల్లడించబోతున్నాం. వీటిని తెలుసుకోవడం కూడా మీకు చాలా అవసరం. మీ జాతకంలో అసాధారణమైన గ్రహస్థితి ఏర్పడింది. సూర్యుని మార్పు మరియు అంగారకుని యొక్క ప్రత్యేక కలయిక ఒకేసారి జరిగాయి. ఇది మీ అదృష్ట ద్వారాలను తెరవబోతున్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇలాంటి కలయిక ప్రతి డెబ్బై రెండు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే కనిపిస్తుంది. గతంలో ఈ కలయిక మీ పూర్వీకుల జీవితంలో జరిగింది. ఇప్పుడు అది మీకు మళ్లీ శక్తిని ఇవ్వడానికి వచ్చింది. గత కొన్ని సంవత్సరాలుగా మీ జీవితంలో అడ్డంకులు పెరుగుతూనే ఉన్నాయి. మీరు కష్టపడి పని చేసినా కూడా మీకు నిరాశ మాత్రమే ఎదురయ్యింది. కొన్నిసార్లు అదృష్టం మిమ్మల్ని వదిలేసిందనిపించింది. కానీ ఇప్పుడు ఆ సమయం గడిచిపోయింది. ఇప్పుడు భయపడవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే గ్రహాల కదలిక పూర్తిగా మీకు అనుకూలంగా తిరిగింది. ఇప్పటి వరకు మీ ముందు ఉన్న అడ్డంకులన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీ అదృష్ట రథం ఇప్పుడు వేగంగా ముందుకు సాగడానికి సిద్ధంగా ఉందన్నమాట. మీ జీవితంలో ఇప్పుడు రాబోయే అవకాశాలు మీరు సంవత్సరాలుగా కలలు కన్న స్థానానికి మిమ్మల్ని చేరుస్తాయి. ఇక మీకు ఒక చాలా శుభ సంకేతం కనిపించింది. మీ జాతకంలో ఒక అరుదైన యోగం ఏర్పడింది. దీని కారణంగా మీకు మూడు వేరేరు చోట్ల నుండి పెద్ద లాభాలు రాబోతున్నాయి. అవును మిత్రులారా, ఒకే చోటు నుండి కాదు, ఏకంగా మూడు చోట్ల నుండి భారీ ధనలాభం రాబోతున్నట్లు స్పష్టమైన సంకేతాలైతే వచ్చాయి. ఈ సంపద మీ జీవితంలో స్థిరత్వాన్ని తెస్తుంది మరియు ఇప్పటి వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ప్రతి పరిస్థితి నుండి మిమ్మల్ని బయటపడేస్తుందన్నమాట. మరియు మొదటి లాభం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకుందాం. ఇది మీ వృత్తి లేదా వ్యాపార రంగానికి సంబంధించినది. మీరు ఉద్యోగం చేస్తుంటే లేదా ఊహించని ప్రమోషన్ లేదా బోనస్ యోగం ఉంది. అయితే వ్యాపారులకు ఒక పెద్ద ఒప్పందం లేదా డీల్ లభించే స్పష్టమైన సంకేతాలైతే ఉన్నాయి. మరియు రెండవ లాభం ఎక్కడి నుంచి అంటే ఇది మీ కుటుంబ సంబంధాల ద్వారా వస్తుందన్నమాట. ఆగిపోయిన పాత డబ్బు లేదా భూమి ఆస్తి నుండి లాభం లేదా ఒక బంధువు ద్వారా పెద్ద సహాయం లభించే యోగం ఉంది. అలాగే ఈ అవకాశం అకస్మాత్తుగా మీ ముందు వస్తుందన్నమాట. కాబట్టి అప్రమత్తంగా అయితే ఉండండి. మరియు మూడవ లాభం ఎక్కడి నుంచి అంటే ఇది పూర్తిగా బయటి మూలం నుండి వస్తుందన్నమాట. దాని గురించి మీరు ఎప్పుడూ ఆలోచించనైనా ఉండరు. ఇది ఏదైనా పెట్టుబడి మరియు ప్రభుత్వ పథకం లేదా విదేశాలతో సంబంధం ఉన్న పనికి సంబంధించినది కావచ్చు. కొంతమందికి ఇది లాటరీ, షేర్ మార్కెట్ లేదా ఊహించని ఆదాయం రూపంలో కూడా రావచ్చు అన్నమాట. ఇప్పుడు మీరు ఇవన్నీ ఎలా సాధ్యమవుతాయని ఆలోచిస్తూ ఉండవచ్చు. మిత్రులారా, గ్రహాల కలయిక ఇంత శక్తివంతంగా ఉన్నప్పుడు అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. సూర్యుడు మరియు అంగారకుని యొక్క ఉమ్మడి ప్రభావం మీ జీవితంలో శక్తి మరియు ధైర్యాన్ని నింపుతుందన్నమాట. అదే సమయంలో గురువు ఆశీర్వాదం మీకోసం అదృష్ట ద్వారాలను తెరుస్తుందన్నమాట. గుర్తుంచుకోండి, మీరు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకొని వచ్చే అవకాశాలను చేజార్చుకోకపోతేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. ఈ అరుదైన యోగం ప్రతి ఒక్కరి జీవితంలో పదే పదే రాదు. మిత్రులారా, రాబోయే రోజులలో ఈ పెద్ద మార్పు మీ జీవితంలోకి రాబోతుంది. కాబట్టి మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. ఎందుకంటే రాబోయే సమయం మీకోసమే. మీరు చూసిన కలలను సాకారం చేసుకోవలసిన సమయం ఇప్పుడు వచ్చేసిందనమాట.
ఇప్పుడు సమయం పూర్తిగా మలుపు తిరుగుతుంది. మీకు డబ్బు మాత్రమే కాకుండా సంపద కూడా స్థిరత్వంతో మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది మరియు మీరు కేవలం ఊహించిన కలలన్నీ ఇప్పుడు నిజం కాబోతున్నాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ సంపద గురించి ఎవరితోనూ చర్చించకండి. మీ విజయాన్ని కూడా ప్రజల ముందు వెల్లడించకండి. మీరు ఎంత లాభం పొందారు, ఎన్ని విజయాలు సాధించారని ఇతరులకు చెప్పడం ప్రారంభించిన క్షణం దురదృష్టం కలుగుతుంది మరియు ఆ ఆనందం మీ చేతి నుండి జారిపోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీ పురోగతిని రహస్యంగా ఉంచండి. విజయాన్ని చాటుకోవడం వలన అది ఎక్కువ కాలం నిలవదు. మేము ఈ విషయాన్ని మీకు గతంలో చాలా సార్లు స్పష్టం చేశాము మరియు ఈ రోజు మళ్ళీ పునరుద్ఘాటిస్తున్నాము. మీ సంతోషం మీ వివేకం మీ సంతోషం మీ వివేకం మరియు తెలివితేటలపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఈ సమయంలో మీరు జీవితాన్ని ఎలాగోలా గడుపుతున్నారు. మీరు ఆడంబరాల వెలుగులో చిక్కుకుపోయారు. కానీ ఒక విషయం గట్టిగా అర్థం చేసుకోండి. భవిష్యత్తులో ఎప్పుడైనా మీ భార్య, పిల్లలు రైల్లో ప్రయాణిస్తున్నప్పుడు మరియు మీ దగ్గర తగినంత డబ్బు లేకపోతే మీరు జనరల్ బోగీలో ప్రయాణించవలసి వస్తుంది. ఆ జనరల్ కోచ్ లో మీ భార్య చుట్టూ తెలియని పురుషులు ఉంటారు. వారు కావాలనే ఆమెను తాకడానికి లేదా తొయ్యడానికి ప్రయత్నిస్తారు మరియు మీరు కోరుకున్న ఏమీ చేయలేరు. ఎందుకంటే మీ చేతుల్లో సామాను, పిల్లలు ఉంటారు కాబట్టి మీరు ఎలాగోలా ఆ గుంపులో ఎక్కుతారు మరియు మీ భార్య కూడా అదే పరిస్థితిలో ఎక్కవలసి వస్తుంది. ఇదే పేదరికం యొక్క అత్యంత భయంకరమైన చిత్రం. ఇదే నిస్సహాయత యొక్క నిజమైన వాస్తవం. కాబట్టి డబ్బు యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోండి. మీ దగ్గర డబ్బు లేనప్పుడు, ఇంట్లో ఆహారం లేనప్పుడు, ఎవరైనా తీవ్రంగా అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో డబ్బు అవసరమైనప్పుడు బంధువులు గాని స్నేహితులు గాని ఎవ్వరూ సహాయం చేయడానికి రారు. ఆ సమయంలో డబ్బు మాత్రమే మీకు ఏకైక ఆధారం అవుతుంది. మరియు డబ్బు లేకపోతే మీ వారమని చెప్పుకునే వారు కూడా మిమ్మల్ని ఒంటరిగా వదిలేస్తారు. ఇప్పుడు మీరు పూర్తిగా డబ్బు సంపాదించడంపై దృష్టి పెట్టవలసిన సమయం వచ్చింది మరియు ఈ సంవత్సరం మీ జీవితంలో పుష్కలంగా డబ్బు రాబోతుందని నమ్మండి. అవును, ఈ సంవత్సరం మీరు చాలా సంపాదిస్తారనేది పూర్తిగా నిజం. కానీ ఆ సంపదను పొందడానికి మీలో ఉత్సాహం మరియు సంకల్పం ఉండడం అవసరం. మీలో కష్టపడి పనిచేయాలనే తపన లేకపోతే ఎన్ని అవకాశాలు వచ్చినా మీరు వాటిని ఉపయోగించుకోలేరు. కాబట్టి వీలైనంత వరకు మీ పని, కృషి, వ్యాపారం మరియు జీవితంపై దృష్టి పెట్టండి. ఈ సంవత్సరం మీకు అపారమైన ధన సంపదను తీసుకువచ్చింది. డబ్బు నదులలా మీ జీవితంలోకి ప్రవహిస్తుంది. కానీ దానికోసం కష్టపడాలి కదా. మీరు సంపాదించాలనే ఆలోచన కూడా చేయకపోతే ఎవరు మీకు పళ్ళెంలో వడ్డించి పెట్టరు. ఒకవేళ ఎవరైనా పళ్ళెంలో వడ్డించినా అందులో భోజనం లేకపోతే మీరు ఏం తినగలరు? కాబట్టి కష్టపడే అలవాటును అలవర్చుకోండి మరియు ఈ సంవత్సరం మొత్తం మీ పనిపై తీవ్రంగా దృష్టి పెట్టండి. అప్పుడే మీ జీవితం సరైన దారిలో పడుతుంది. ఇదైతే నిజం. దీనిని బహుశా మరెవ్వరు మీకు బహిరంగంగా చెప్పలేరు. ఇప్పుడు మిత్రులారా, నేను మీకు మరొక చాలా ముఖ్యమైన విషయాన్ని చెప్పబోతున్నాను. దయచేసి వీలైనంత వరకు మీ మనసును కేంద్రీకరించండి మరియు మీరు ఇప్పటి వరకు ఈ వీడియోను లైక్ చేయకపోతే వెంటనే ఇప్పుడే లైక్ చేయండి. చూడండి మిత్రులారా, పైన ఉన్నవాడు నిజమైన హృదయంతో పొందాలని కోరుకున్న వారికి మాత్రమే ఇస్తాడు. లోపలి నుండి నిజంగా ఆసక్తిగా ఉన్న వ్యక్తి పూర్తి అంకిత భావం మరియు శక్తితో డబ్బు సంపాదించడానికి ప్రయత్నించే వారికి దేవుడు కూడా సహాయం చేస్తాడు. కాబట్టి మీరు కూడా కొంచెం ప్రయత్నం చేయాలి. రాబోయే రోజులలో కనిపించే అత్యంత ముఖ్యమైన సంకేతం మీ వృత్తి మరియు వ్యాపారానికి సంబంధించినది. మీకు చాలా కొత్త అవకాశాలు రాబోతున్నాయి. లాభాలు సంపాదించడానికి, కొత్తది ప్రారంభించడానికి మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. మీరు సరైన సమయంలో శ్రద్ధ పెడితేనే ఈ సమయం మీకు మంచి లాభాలను ఇవ్వగలదు. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు లేచి, అవును మిత్రులారా, ఉదయం ఐదు గంటలకు లేచి తమ ఇంటిలోని పూజా మందిరంలోకి వెళ్లి తమ కులదైవాన్ని నిజమైన హృదయంతో ఏదైనా కోరుకునే వ్యక్తి తమ కోరికను చాలా త్వరగా నెరవేర్చుకోవచ్చు. ఇది బ్రహ్మ ముహూర్త సమయం మరియు ఈ సమయంలో కులదైవం తమ వంశస్థుల ప్రార్థనలను అంగీకరిస్తారు. కాబట్టి ప్రతి ఉదయం ఐదు నుండి ఐదు ముప్పై గంటలకు లేచి ఒక ప్రత్యేక విషయం గుర్తుంచుకోండి. వివాహితులు రాత్రి తమ భార్యతో సంబంధం పెట్టుకున్నట్లయితే ఉదయం నేరుగా పూజా స్థలంలోకి ప్రవేశించకూడదు. శీతాకాలం అయితే స్నానం చేయడం కష్టంగా ఉంటే దూరం నుండే మీ ఇష్టదైవాన్ని నమస్కారం చేసుకోండి. కానీ రాత్రిపూట ఎలాంటి సహవాసం జరగకపోతే మీరు సంకోచం లేకుండా పూజా గదిలోకి వెళ్లి మీ కోరికను తెలియజేయవచ్చు. ఈ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. దీనిని ఒక్కసారి ప్రయత్నించి చూడండి. వారంలో శుక్రవారం రోజు మాత్రమే ఈ పద్ధతిని అనుసరించండి. రాబోయే రోజులలో జరగబోయే పెద్ద సంఘటన మీకు మీ అంచనాల కంటే చాలా ఎక్కువ లాభాలను ఇవ్వగలదు. మరియు ఈ లాభం కేవలం కొన్ని రోజులకు మాత్రమే పరిమితం కాదు, అది సంవత్సరం మొత్తం మీతో ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో శనిదేవుడి ప్రత్యేక అనుగ్రహం మీపై ఉంది మరియు మిగిలి ఉన్న లోపాన్ని రాహుగ్రహం పూర్తి చేస్తుంది. దీనివల్ల మీరు పదే పదే మీ అంచనాల కంటే ఎక్కువ పొందుతారు. మీ కుటుంబంలో ఏదైనా శుభకార్యం జరగవచ్చు, ఏదైనా శుభప్రదమైన పని పూర్తి కావచ్చు. ఒకవేళ మీ దాంపత్య జీవితంలో ఇప్పటికే ఏదైనా సమస్య ఉన్నట్లయితే జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే పరిస్థితులు మరింత దిగజారవచ్చు. ఈ కుటుంబం మరియు వైవాహిక ఒత్తిడి మిమ్మల్ని లోపలి నుండి విచ్ఛిన్నం చేయగలదు మరియు మీ పురోగతికి అడ్డంకం కావచ్చు.
శుక్రగ్రహం బలమైన స్థితిలో ఉన్నప్పుడు అది జీవితంలో వైభవం, సంపద మరియు పుష్కలంగా డబ్బు రాకను నిర్ధారిస్తుంది. కానీ శుక్రుడు బలహీన పడినప్పుడు మాత్రం అంగారకుడు తరచుగా దానిలో జోక్యం చేసుకుంటాడు మరియు ఈ అంగారకుడే మీకు అడ్డంకులను సృష్టిస్తాడనమాట. ఇది మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది మరియు కుటుంబంలో వివాదాలకు కారణమవుతుందన్నమాట మరియు మిమ్మల్ని కోపంగా మారుస్తుంది. కాబట్టి అంగారకుడి యొక్క ఈ దుష్భావాల నుండి తప్పించుకోవడానికి మంగళవారం నాడు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి మరియు మల్లె నూనెలో సింధూరం కలిపి బజరంగ బలికి పూత వేయండి. ఈ ఉపాయం ద్వారా అంగారకుడు శాంతించి మీ జీవితంలోని అన్ని అడ్డంకులు వాటంతట అవే తొలగిపోతాయి. మీ పనులు ఒకదాని తర్వాత ఒకటి సులభంగా పూర్తి కావడం ప్రారంభిస్తాయన్నమాట. ఇప్పుడు ఆర్థిక స్థిరత్వం గురించి మాట్లాడుకుందాం. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరగాలని మీరు కోరుకున్నట్లయితే ఈ సమయం ఖచ్చితంగా అనుకూలమైనది. కానీ ప్రారంభంలో మీరు కొన్ని పరీక్షలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. భగవంతుడు ఎవరినైనా పరీక్షల్లో పెట్టినప్పుడు వారి ఉద్దేశం ఆ వ్యక్తిని బలంగా చేయడమే. మీరు ఈ సవాళ్లను అధిగమిస్తే మీ జీవితం నిజంగా ఆనందంతో నిండిపోతుందన్నమాట. కానీ ప్రతి ఒక్కరూ ఈ పరీక్షల్లో విజయం సాధించలేరు. మనిషికి డబ్బు వచ్చినప్పుడు దానితో పాటు అహంకారం కూడా వస్తుంది మరియు ఆ సంపదను అతను నిర్వహించలేడు. మీకు తెలివితేటలు ఉంటే మీరు అహంకారాన్ని మీపై ఆధిపత్యం చెలాయించనివ్వరు. కొన్నిసార్లు డబ్బు రాకముందే అహంకారం వస్తుంది. వచ్చే నెల మొదటి తేదీన మీకు లక్ష రూపాయలు రాబోతున్నాయని ఊహించుకోండి. కానీ అంతకు ముందే మీరు నేను ధనవంతుణ్ణి అయ్యాను అని ఆలోచించడం ప్రారంభిస్తారు. మీ మనసు నెమ్మదిగా అహంకారం వైపు వెళ్లడం ప్రారంభిస్తుందన్నమాట. కాబట్టి మీ మనసును, మీ కోపాన్ని మరియు మీ అహంకారాన్ని నియంత్రణలో ఉంచుకోండి. మిత్రులారా, ఇవే ఆ పరీక్షలు మరియు మీరు ఈ పరీక్షల్లో ఉత్తీర్ణులైతే మీ జీవితంలోని ప్రతి రంగంలో మీకు విజయం లభించడం ప్రారంభమవుతుంది. అది ఉద్యోగమైనా వ్యాపారమైనా ఈ సమయం మీకు అన్ని విధాలుగా చాలా శుభప్రదమవుతుందన్నమాట. ఇంట్లో కూడా సంతోషం ఉంటుంది మరియు ఎటువంటి పెద్ద సమస్య కనిపించడం లేదు. ఈ సమయం చాలా లాభదాయకమైనది మరియు మీరు మీ వృత్తిపరమైన రంగాలలో ఏదైనా మార్పు చేయాలనుకుంటే ఇదే సరైన సమయం. మీరు కావాలంటే ఈ సమయంలో మార్పు చేసుకోవచ్చు. మీరు మీ శ్రేయోభిలాషులను కూడా కలుసుకోవచ్చు అనమాట. మరియు మీరు చాలా సంవత్సరాలుగా సంప్రదించని వ్యక్తిని కలవడం కూడా సాధ్యం కావచ్చు. అవును, మీరు చాలా సంవత్సరాల క్రితం చూసిన వ్యక్తి అకస్మాత్తుగా మళ్ళీ మీ జీవితంలోకి తిరిగి రావచ్చు. అతని కలవడం వల్ల మీలో ఒక కొత్త ఉత్తేజం మరియు శక్తి పునరుద్ధరించబడతాయన్నమాట. మన జీవితంలో ఒక కొత్త వ్యక్తి ప్రవేశించినప్పుడు అతను తన అనుభవాలను మరియు ఆలోచనలను మనతో పంచుకుంటాడు మరియు మనం కూడా మన ఆలోచనలను అతనికి చెప్తాం. కానీ మీ జీవితంలోకి కొత్తగా ప్రవేశించబోయే వ్యక్తి యొక్క ఆలోచన పట్ల మీరు జాగ్రత్తగా ఉండడం అవసరం. కొంతమంది సానుకూల ఆలోచనలు కలిగి ఉంటారు, మరికొందరు ఆలోచనలు ప్రతికూలంగా ఉంటాయన్నమాట. అందుకే ఎటువంటి వ్యక్తి ఎటువంటి వ్యక్తి మంచివాడు మరియు సజ్జనుడు అయితే అతను మీకు జీవితంలోని మంచి విషయాలను చెప్తాడు. ఏం చేయాలి మరియు ఏం చేయకూడదు అనే దానిపై మార్గదర్శకత్వం ఇస్తాడు మరియు కొత్త ప్రేరణను అందిస్తాడు. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం మరియు ఉత్సాహం పెరుగుతాయన్నమాట. మీరు కూడా మీ పనులను పూర్తి ఉత్సాహంతో చేయడం ప్రారంభిస్తారు. కానీ ప్రతికూల మనస్తత్వం ఉన్న వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశిస్తే అతను మీలో నిరాశను నింపగలడు. అతను మీ సానుకూల శక్తిని నాశనం చేయగలడు. మీరు జీవితంలో పురోగమిస్తున్నప్పటికీ అతని మాటలు మిమ్మల్ని వెనక్కి లాగవచ్చు. అతను ఇది చేయవద్దు, నేను చేశాను మరియు నాకు నష్టం వచ్చింది అని, లేదా నేను కూడా అదే చేశాను కానీ ఫలితం చెడుగా వచ్చింది అని అనవచ్చు. ఈ విధంగా అతను మీ ఆశలపై నీళ్లు చల్లగలడు మరియు మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయగలడు కూడా. అందుకే మీ చుట్టూ ఉన్న వ్యక్తులను జాగ్రత్తగా గమనించండి. ఎవరితో సన్నిహితంగా ఉండాలి మరియు ఎవరి నుండి దూరంగా ఉండటం మంచిదో నిర్ణయించుకోవడం అవసరం. కొంతమంది వ్యక్తుల నుండి ఈ సమయంలోనే దూరం కావడం తెలివైన పని. మరికొందరితో సంబంధాలను మరింత బలపరచడం మీకు లాభదాయకంగా ఉంటుంది. ఈ నిర్ణయం పూర్తిగా మీ తెలివితేటలపై ఆధారపడి ఉంటుందన్నమాట. ప్రస్తుత సమయం గురించి చెప్పాలంటే ఇది మీరు మీ లక్ష్యాలను చాలా సులభంగా సాధించగల సమయమని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులు కూడా ఈ సమయంలో మీకు మద్దతుగా ఉంటారు. కానీ గుర్తుంచుకోండి, ఏదైనా పని చేసే ముందు కొంత సమయం ఆలోచించడానికి కేటాయించండి. ఏ నిర్ణయాన్ని తొందరపాటులో తీసుకోకండి. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఓపికతో తీసుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీ విజయం ఇతరుల వల్ల కాదు, మీ కృషి మరియు కఠినమైన పోరాటం వల్లే సాధ్యమవుతుంది. ఈ సమయంలో మీరు ఇబ్బందులను ఎదుర్కొన్నట్లయితే చింతించకండి. ఈ సమయమే మిమ్మల్ని మానసికంగా మరియు ఆత్మీయంగా బలంగా చేస్తుందన్నమాట. మరియు మీరు పూర్తిగా సిద్ధమైనప్పుడు విజయం వాటంతట అవే మీ అడుగుల దగ్గరకు వస్తుంది. చాలా మంది మీరు ధనవంతులతో కూర్చుంటే మీరు కూడా అలాగే అవుతారని అంటారు. ఈ మాట చాలా వరకు నిజం. కానీ జీవితంలో వైఫల్యాలను ఎదుర్కొన్న లేదా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్న వ్యక్తులతో కూడా సమయం గడపడం అంతే ముఖ్యం. ఒక ధనవంతుడు అతను డబ్బును ఎలా సంపాదించాడో మీకు చెప్తాడు. కానీ ఒక పేద వ్యక్తి ఏ తప్పుల కారణంగా తను పేదరికం అగాధంలోకి జారిపోయాడో మీకు నేర్పించగలడు. మీరు అప్పులతో మునిగిపోయిన వ్యక్తిని కలిసి మాట్లాడితే అతను తన ఖర్చుల అలవాటును ఎలా నియంత్రించలేకపోయాడు, తన సామర్థ్యాన్ని మించి విలాసవంతమైన వస్తువులపై ఎలా ఖర్చు పెట్టాడు మరియు నెమ్మదిగా అప్పుల్లో ఎలా చిక్కుకుపోయాడో స్పష్టం చేస్తాడు. అతనితో మాట్లాడడం ద్వారా మీరు ఏ తప్పులకు దూరంగా ఉండాలో అర్థం చేసుకోగలరు మరియు ఏ దారిని ఎంచుకోకూడదో మీకు తెలిసినప్పుడు మీరు జీవితంలో ఆ తప్పును పునరావృతం చేయకుండా ఉంటారనమాట. అందుకే ఏ పేద లేదా పోరాడుతున్న వ్యక్తితో మాట్లాడడానికి సంకోచించకండి. వారి అనుభవం కూడా జీవితంలో చాలా విలువైనదిగా నిరూపించవచ్చు. మనం తరచుగా గొప్ప అనుభవం ఉన్న వ్యక్తులతో మాత్రమే ఉండడం మనకు నేర్పిస్తుందని అనుకుంటాం. కానీ కొన్నిసార్లు మనం ఇంట్లోని పెద్దలే మనకు అత్యుత్తమ అనుభవాలను నేర్పిస్తారు. వారు జీవితంలోని కష్ట నష్టాలను చూశారు, ఇబ్బందులను ఎదుర్కొన్నారు మరియు ఫిర్యాదు చేయకుండా ప్రతి పరిస్థితిని అధిగమించారు. వారి కథలు కేవలం కథలు మాత్రమే కాకుండా జీవితాన్ని ఎలా జీవించాలో నేర్పిస్తాయి. ఆలోచించండి, వారు మనతో బిడ్డ ఓపిక పట్టు, సమయం మారుతుంది అని చెప్పినప్పుడు అది కేవలం ఒక వాక్యం కాదు, అది సంవత్సరాల అనుభవం. ఈ విషయాలే మనకు అతిపెద్ద అద్భుతాన్ని అనుభూతి చెందేలా చేస్తాయన్నమాట. నమ్మకం మరియు ఓపిక యొక్క అద్భుతం. మిత్రులారా, మీరు కూడా మీ జీవితంలో మార్పును తీసుకురావాలని కోరుకుంటే పెద్దల ఈ మాటలను మనస్ఫూర్తిగా స్వీకరించండి. గుర్తుంచుకోండి, వారు చూపించిన దారిలో నడిస్తేనే మనం మన జీవితాన్ని విజయం మరియు సంతోషంతో నింపుకోగలం. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ రోజు నుండి మీరు మీ ఇంట్లో ఉన్న పెద్దల ఆ అమూల్యమైన మాటలను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే కామెంట్ సెక్షన్ లో నేను సిద్ధంగా ఉన్నాను అని రాయండి. మరియు ఈ అమూల్యమైన సందేశం ప్రతి ఒక్కరికి చేర్చేలా ఈ వీడియోను షేర్ చేయండి. మరియు మీ జీవితం ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఎలాంటి మరికొన్ని ఇటువంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా రాయండి, లేదా జై దుర్గా మాత అని తప్పకుండా రాయండి. కుంభరాశి వారికి ధన్యవాదాలు.